Hi అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి టేస్టీ అండ్ సింపుల్గా ప్రోటీన్ ఫుల్గా ఉండే ఒక బ్రేక్ఫాస్ట్ రెసిపీని అయితే చూపించబోతున్నానండి. ఈ దోశ రెసిపీ చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉంటుందండి, చాలా క్రిస్పీగా కూడా వస్తాయి ఈ దోశలు. నేను చెప్పిన ప్రకారం మీరు కనుక చేసుకుంటే రెండు రోజుకి మీరు నాలుగైదు దోశలు తినేవాళ్ళు రోజుకి రెండు దోశలు తింటే చాలండి, చాలా హెల్దీగా కూడా ఉంటారు అండ్ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా ఒక పెద్ద బౌల్ తీసేసుకొని అందులోకి ఒక కప్పు వరకు రేషన్ బియ్యం కానీ సోనా మసూరి బియ్యం కానీ వేసేసుకోండి. నెక్స్ట్ ఒక పావు కప్పు మినపగుండ్లు వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఒక పావు కప్పు పచ్చిశనగపప్పు వేసుకుంటున్నానండి. ఒక పావు కప్పు కందిపప్పు కూడా వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఒక పావు కప్పు ఉలవలు వేస్తున్నానండి. ఉలవల ప్లేస్లో మీరు రాగులైనా వేసుకోవచ్చు, అలసందలైనా వేసుకోవచ్చు అండి. నెక్స్ట్ ఒక పావు కప్పు పొట్టు లేనివి పెసరపప్పు వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఒక పావు కప్పు సన్న జొన్నలు ఉంటాయి కదండి, అవి వేసుకుంటున్నాను. ఇవి మిల్లెట్స్లో ఒక భాగం అండి. నెక్స్ట్ ఒక పావు కప్పు పెసలు వేస్తున్నానండి. నెక్స్ట్ దోశ అనేది క్రిస్పీగా కలర్ఫుల్గా కనిపించడానికి ఒక పావు కప్పు సన్నగా ఉన్న అటుకులను తీసుకున్నాను. నెక్స్ట్ ఒక పావు టీ స్పూను మెంతులు కూడా వేసేసుకుంటున్నానండి. వీటన్నిటిని మనము ఒక్కసారి కలిపేసేసుకోవాలి. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నిటిని మనము ఒక కప్పు బియ్యం తీసేసుకుంటే రెండు పావు కప్పు వరకు మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నిటిని తీసుకున్నామండి. ఈ దోశలో మనము అన్ని హెల్దీ ఇంగ్రీడియంట్స్ అయితే తీసుకున్నాము. వీటన్నిటిని మనము ఒక్కసారి కలిపేసేసుకొని ఒక రెండు లేదా మూడు సార్లు బాగా వాష్ చేసేసుకోండి. ఇలాగా వాష్ చేసేసుకొని వాటర్ పోసేసి సిక్స్ టు ఎయిట్ అవర్స్ నానపెట్టుకోండి. ఎంత బాగా నానితే దోశ అనేది మనకి అంత బాగా వస్తుంది. ఎయిట్ అవర్స్ నానపెట్టండి కంపల్సరీగా. దోశ టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఇప్పుడు నేను మీకు ఎయిట్ అవర్స్ తర్వాత అయితే చూపిస్తున్నానండి. చూడండి, పప్పు అనేవి బాగా నానిపోయాయి. ఇలాగా నానితేనే మనకి పిండి అనేది ఒదుగు వస్తుంది అండ్ టేస్టీగా కూడా ఉంటాయండి. ఈ దోశలు చాలా హెల్దీ అండి. పిల్లలకి డైలీ ఒక దోశ పెట్టినా చాలు, వాళ్ళు చాలా హెల్దీగా ఉంటారండి. ఈ దోశలు అంత బాగుంటాయి. ఒక్కసారి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఇప్పుడు వాటర్ అన్నిటిని వంపేసేసుకొని మీరు గ్రైండర్ ఉంటే గ్రైండర్లో అయినా గ్రైండ్ చేసేసుకోవచ్చు. నేను మీకు చూపిస్తున్నాను కాబట్టి నేను మిక్సీ జార్ తీసేసుకుంటున్నానండి. నేను మూడు బ్యాచెస్గా వేసుకుంటున్నాను. కొంచెం కొంచెం వేసేసుకొని బాగా గ్రైండ్ చేసేసుకోండి. ఇలాగా గ్రైండ్ చేసుకునేటప్పుడు మీ దగ్గర ఐస్ క్యూబ్స్ కానీ లేకుంటే చల్లగా ఉన్న ఫ్రిడ్జ్లో వాటర్ కానీ పెట్టేసి గ్రైండ్ చేసేస్తే పిండి అనేది ఫోమీగా స్మూతీగా బాగా వస్తుందండి. నేను ఐస్ వాటర్ని వేసేసుకొని చేసుకున్నాను. చూడండి, మీకు చూస్తేనే అర్థమైపోతుంది పిండి అనేది ఫోమీ ఫోమీగా స్మూత్గా అయితే ఉందండి. ఇలానే మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నిటిని కూడా ఈ మిక్సీ జార్లో వేసేసి మనము దోశ బ్యాటర్ ఎలా రెడీ చేసుకుంటామో అలాగా అన్నిటినీ గ్రైండ్ చేసేసుకోవాలండి. ఇలాగా అన్నిటినీ గ్రైండ్ చేసేసుకున్నాక మొత్తము ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఒక్కసారి పిండిని మనము చేతితో కానీ గరిటతో కానీ రెండు మూడు బ్యాచెస్గా వేసేసాం కదా, అన్ని బ్యాచెస్ మొత్తాన్ని బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసేసుకొని చేతితో బాగా పిండిని ఇలాగా కలుపుకోండి. అప్పుడు పిండి అనేది బాగా పులుస్తుందండి. మీరు సమ్మర్లో అయితే పిండిలో ఉప్పు అయితే ఏం వేయాల్సిన పని లేదండి. సిక్స్ టు ఎయిట్ అవర్స్ మనము పెట్టేసుకుంటే వెంటనే పిండి అనేది పులుస్తుంది. అదే మీరు చలికాలంలో చేస్తే కనుక కొంచెం సాల్ట్ వేసేసుకోండి, అప్పుడు పిండి అనేది బాగా పులుస్తుంది. ఇప్పుడు అంతా కలిపేసేసుకొని మూత పెట్టేసి సిక్స్ టు లేదా ఎయిట్ అవర్స్ లేదా ఓవర్ నైట్ అయినా పిండిని అనేది పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు నేను మీకు ఎయిట్ అవర్స్ తర్వాత అయితే చూపిస్తున్నానండి. చూడండి, పిండి అనేది చాలా అంటే చాలా బాగా పొంగిందండి. నేను ఇందులో సాల్ట్ కానీ ఏమీ వేయలేదండి. చూడండి, ఫోమీ ఫోమీగా ఎలా ఉందో పిండి అనేది. ఇలాగా పొంగితేనే మనకి దోశలు అనేవి బాగా క్రిస్పీగా స్మూత్గా బాగుంటాయండి. ఈ పిండిని మనము ఎలాంటి ఎయిర్ గ్యాప్స్ లేకుండా బాగా మిక్స్ చేసేసుకోవాలి గరిటతో. బాగా ఎంత బాగా మిక్స్ చేసేసుకుంటే పిండి అనేది అంత బాగా మిక్స్ అయిపోతుంది. చూడండి, ఒక రెండు మూడు నిమిషాలు బాగా ఇలా కలిపేసేసుకున్నాక ఇప్పుడు మనము ఈ పిండిని మనము ఎంత క్వాంటిటీ అయితే దోశ వేసేసుకుంటున్నామో అంత క్వాంటిటీని ఒక బౌల్లోకి పెట్టేసుకోండి. మీరు లేదు అదే రోజు చేసుకుంటామంటే కనుక మొత్తం ఇందులోనే సాల్ట్ వేసేసి దోశలు అయితే వేసుకోవచ్చు. మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి అనుకుంటే కనుక ఉప్పు వేయకుండా ఒక ఎయిర్ టెన్ కంటైనర్ పప్పు డబ్బాలో కానీ బాక్స్లో కానీ ఏదైనా ప్లాస్టిక్ బాక్స్లో కానీ మీకు ఎంత కావాలో అంత పిండిని పక్కన పెట్టేసుకొని ఈ పిండి మొత్తాన్ని ఆ బాక్స్లోకి వేసేసుకొని బాక్స్ మూత టైట్గా పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టండి. ఈ పిండి రెండు లేదా మూడు రోజులైతే పులవకుండా ఉంటుందండి. ఇప్పుడైతే నేను ఈ పిండిని ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నానండి. మిగిలిన పిండిని నేను కొంచెం సాల్ట్, టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ వేసేసుకొని కొంచెం వాటర్ని వేసేసుకోండి. మీకు దోశ బ్యాటర్ ఎలా ఉంటుందో తెలుసు కదా, ఆ కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ని అయితే యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇలాగా మిక్స్ చేసేసుకున్నాక చూడండి, బ్యాటర్ అనేది ఈ విధంగా ఉండాలి. మరీ పల్చగా చేసేస్తే కనుక దోశలు అనేవి వెంటనే మాడిపోతాయండి. ఇలాగా మీడియం కన్సిస్టెన్సీతో కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని దోశ పెనం పెట్టేసుకొని దోశ పెనం వేసుకునేటప్పుడు మనము మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక గరిటె దోశ బ్యాటర్ని వేసేసుకొని దోశ ఎలా వేసుకుంటామో అలాగా రౌండ్గా క్రిస్పీగా కావాలి అనుకుంటే కనుక పల్చగా వేసేసుకోండి. మీరు అదే కొంచెం మెత్తగా కావాలి అనుకుంటే కనుక మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి కొంచెం మందంగా వేసుకోండి. దోశలప్పుడు మెత్తగా స్పాంజీ లాగైతే వస్తాయండి. ఇప్పుడు ఒక వన్ టేబుల్ స్పూను ఆయిల్ని కానీ లేకుంటే బటర్ని కానీ పిల్లలకి వేసి ఇచ్చేటట్లయితే బటర్ని వేసియండి, టేస్టీగా ఉంటాయి. ఇలాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు దోశనైతే మనం మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కాల్చుకోవాలండి. అప్పుడే దోశలు అనేవి క్రిస్పీగా వస్తాయి. చూడండి, మీకు చూస్తేనే అర్థమైపోతుంది కదా, దోశ అనేది చాలా క్రిస్పీగా టేస్టీగా కూడా ఉంటాయండి. ఇలానే మీకు రోజుకి రెండు దోశలు తింటే చాలండి, చాలా ఆరోగ్యంగా కూడా ఉంటారు. మరి ఈ రెసిపీ మీ అందరికీ నచ్చిందా? నచ్చితే కనుక నా ఛానల్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఈ దోశని మనము పల్లీ చట్నీతో కానీ కొబ్బరి చట్నీతో కానీ ఏ చట్నీతో అయినా సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. Thank you for watching. Bye bye.